ए तू जा रे.
జై చిరంజీవి. Megastar Chiranjeevi నాయకత్వం. Happy birthday Chiru. Many many happy birthday Chiru అన్నయ్య.
ఉండబ్బాయి.
మళ్ళీ పెట్టుకోండి, అందరూ మళ్ళీ పెట్టుకోండి. ఇంకో ఊరిని అట్లా చూపించండి నా.
ఉండు. అనల్ అనల్ वीडियो निकालता हूँ।
బట్ట ఉంది నా వద్ద.
रेडी फोन आता।
ఫిల్టర్ మార్చు ఒకటే వేరే ఫిల్టర్. ఎన్ని ఫోటోలు తీసినా అవే ఫిల్టర్ ఉంటుంది కదా ఇది.
అది డబ్బా ఫోన్ అబ్బా.
రండి, మాట్లాడతా రండి బా, అంతా రండి బా, రండి, అంతా నిలబడండి అంతా. అంతా రామ్మా, రామ్మా బాబు.
ఒక సామాన్య కుటుంబంలో జన్మించి ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి సినీ రంగంలో ప్రవేశించి ఆయన అత్యున్నత విలువలతో ఈరోజు ఒక మెగాస్టార్గా అందుకున్నాడు అంటే అది సామాన్యమైన విషయం కాదు. అలాగే గత నాలుగు దశాబ్దాల నుంచి ఆయన మెగాస్టార్గానే వెలుగొందుతూ ఉన్నాడు. ఆయన్ను బీట్ చేసే ఏ వ్యక్తి కూడా ఇంతవరకు సినీ పరిశ్రమలో రాలేదు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే హీరోలు అందరూ ఉండొచ్చు, సినీ పరిశ్రమలో చాలామంది హీరోలు ఉండొచ్చు, కానీ ఆయన ఏదైతే అభిమానులకు ఒక సూచన చేశాడో, సేవా రంగంలో ఏ విధంగా తన అభిమానులను మళ్లించి సేవా రంగంలో I bank పెట్టి, బ్లడ్ బ్యాంక్ పెట్టి ఈరోజు రక్తం కొరత లేకోకుండా ప్రజలందరికీ రక్తం అందుతుంది అంటే అది ఒక్క మెగాస్టార్ చిరంజీవి గారి వల్లే అని చెప్పేసి ఈరోజు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆయన వరదల కాలంలో కానీ ఏదన్నా ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు ఆయన సొంతంగా దాన ధర్మాలు చేయడము ఒక్క మెగా ఫ్యామిలీకే సొంతం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మెగా ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క హీరో ఈరోజు ఎక్కడైనా ఆపదలు సంభవించినాయి అంటే దానికి తను తమ వంతు సాయంగా ఈరోజు డబ్బులు డొనేట్ చేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కష్టకాలంలో బ్లడ్ దొరకని కాలంలో బ్లడ్ ఇవ్వడం వలన ఎటువంటి అపాయము లేదు ప్రాణానికి అని చెప్పేసి తెలియజేసి ప్రతి ఒక్క అభిమానికి ఈరోజు రక్త దానం చేసే విధంగా మలిచాడు. అలాగే ప్రతి ఒక్కరిని సోషల్ సోషల్ సర్వీస్ పరంగా ప్రజలకు సేవ చేయండి, దాన ధర్మాలు చేయండి, ప్రజలకు దగ్గరగా ఉండండి అని చెప్పి నేర్పించడం జరిగింది. ఇది ఏ ఒక్క అభిమా ఏ ఒక్క హీరో అభిమానులకు సొంతం కాదు, కేవలం మెగా ఫ్యామిలీ హీరోలకు మాత్రమే సర్వీస్ రంగంలో ఈరోజు వెలుగొందుతున్నారు. కాబట్టి మేము ఒక్కటే తెలియజేసుకుంటున్నాం, చిరంజీవి గారు కదిరి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ఆయన ఆశీస్సులతో నిండు నీరుల్లో వర్ధిల్లి అభిమానులను అలరిస్తూ ఆయన సేవా కార్యక్రమాలు నిరంతరంగా చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అలాగే రాజకీయ రంగంలో ఎవరైనా అడుగు పెడితే వాళ్ళకి ఎంతో కొంత మలినం అంటుకుంటుంది. కానీ ఐదు సంవత్సరాల కాలం పాటు ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఆయన కేంద్ర మంత్రిగా పదవి కాలం ఉన్నా కూడా ఆయన ఎక్కడే కానీ ఎటువంటి మలినం అంటుకోకుండా, ఎటువంటి బురద అంటుకోకుండా, ఎవిని ఎటువంటి అవినీతి మరకలు లేకోకుండా స్వచ్ఛంగా ఆయన ఈరోజు రాజకీయ నాయకుడు కూడా కూడా వెలుగొందినాడు. అలాగే ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో వేల కోట్లు ఈ తెలుగు రాష్ట్రాలకు ఫండ్స్ తీసుకొచ్చాడు. కాబట్టి టూరిజం పరంగా కూడా ఆయన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలను డెవలప్ చేసినాడు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆయన పెట్టిన ఏ ఏ పరిశ్రమ అయినా, ఏ ఎటువంటి రంగమైనా ఆయనకు దిగదుడిపే. ఆయనే మెగాస్టార్ చిరంజీవి గారు. కాబట్టి ఆయన అందుకున్నటువంటి అవార్డులు లేవు. పద్మ విభూషణ్, పద్మభూషణ్ రెండు పదవులు కూడా ఈరోజు అందుకున్న దాఖలాలు ఆయనకే ఉన్నాయి.
భారతరత్న కూడా ఇవ్వాలి.
కాబట్టి ప్రతి సినీ చరిత్రలో ఇంతవరకు ఎవ్వరికీ లేని డ్యాన్స్కి ఎవరు అతిథులు అంటే డ్యాన్స్ మొట్టమొదట ఈ విధంగా ఉన్నాయి అంటే దానికి కారణం చిరంజీవి గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఆయనకు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చినా ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల హీరోలు కూడా ఆయనతో పోటీపడి డ్యాన్స్ చేయలేరని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆయన కఠోర శ్రమ ఆయన్ని మెగాస్టార్గా నలభై సంవత్సరాల పాటు మెగాస్టార్గా ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టింది అని అంటే నిలబెట్టింది అంటే దానికి కారణం ఆయన చేసే కష్టం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నెంబర్ వన్ ఇప్పటికీ.
ఎంత ఎదిగినా కూడా ఈ రోజు కూడా చిన్న వాళ్ళను కూడా పెద్దవాళ్ళను కూడా ఒకటే రకంగా ఆయన ఆదరిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆయన నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని చెప్పేసి మరొక్కసారి అన్నయ్య happy birthday to you.
జై చిరంజీవి, జై చిరంజీవి. రైట్ బా. ఈరోజు అన్నయ్య జన్మదినోత్సవ వేడుకలో భాగంగా డెబ్బై వసంతాలు పూర్తి చేసుకొని చిన్న పసి పిల్లవాడితో పోటీ పడుతూ అన్నయ్య ఈ రోజు కూడా ఎంతో ఎంత వయసు ఎదిగినా అలాగే ఉన్నాడు అన్నయ్య. స్వయం కృషి సినిమా చూసినప్పుడు ఎట్లా ఉందో, పునాది రాళ్ళు సినిమా చూసినప్పుడు ఎట్లా ఉన్నాడో ఈ రోజు కూడా అదే ఫిట్నెస్, అదే గ్రేస్, అదే టాలెంట్, అదే బాస్. బాస్ ఎప్పుడు నిండు నూరేళ్లు ఉండి మన అభిమానుల్ని ఆయన అలంక అలరిస్తూ ఇలా ముందుకు సాగుతూ నిండు నూరేండ్లు ఆయన ఆరోగ్య ఆయుషలతో అభిమానులకి అందరికీ ఆయన ఇట్లా ఎంటర్టైన్మెంట్ ఇస్తూ మనకి చేయాలని కోరుకుంటూ జై అన్నయ్య మెగాస్టార్.
ఫీల్డ్లో ఎన్ని స్టార్లు ఉన్నా ఏకైక స్టార్ మన మెగాస్టార్ మన Chiru. Happy birthday Chiru, happy.
Happy birthday.
Okay.
Okay, ఇప్పుడు.